తిరునారు శేష్ గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్, కాకతీయ యూనివర్సిటీ నుంచి ఉన్నారు. శేష్ గారు, సో అది పార్టీల వెర్షన్, అలాగే నిపుణుల వెర్షన్ కూడా ఆ విధంగా ఉంది. అసలు విద్యార్థులకు జరిగేటువంటి నష్టం ఏంటి ఒకవేళ పాత విధానాన్ని కొనసాగిస్తే? మేము అందరితో చర్చించిన తర్వాత, అంటే అందరితో చర్చించామంటే అధికారులు కావచ్చు, ఇతరత్ర వారందరితో కూడా మాట్లాడడం, ఎక్కడ అన్యాయం జరుగుతుంది అనేటువంటి మాట కూడా congress పార్టీ చెప్తుంది. brs పర్టికులర్గా పాయింట్అవుట్ చేసి పాత దాన్ని కొనసాగించడం వల్ల విభజన చట్టంలో ఉంది కాబట్టి 10 సంవత్సరాలు మేము దాన్ని కొనసాగించాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మీ చేతుల్లో ఉంది కదా, స్థానిక యువతకు అన్యాయం జరగకుండా మీరు నిర్ణయం తీసుకోవచ్చు కదా అని brs కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. విద్యార్థులు ఎలా చూస్తున్నారు, ఏం చెప్తారు మీరు?
యా, అందరికీ నమస్కారం. బహుశా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడైనప్పుడు ఈ స్థానికత నిర్ధారణ పైన వివాదాలు జరుగుతూనే ఉన్నాయి, వివాదాలు ముసురుకుంటూనే ఉన్నాయి, ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. అసలు మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైనటువంటి అంశం ముల్కీ నిబంధనలే కదా.
అవును
స్థానికతను నిర్ణయించేటటువంటి ముల్కీ నిబంధనలు వివాదాస్పదమైనవి, 610 జీవో వివాదాస్పదమైంది, 14F వివాదాస్పదమైంది.
అవును.
తెలంగాణ ఉద్యమంలో అవి చాలా కీలకంగా మాట్లాడినటువంటి అంశాలు ఉన్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత కూడా ఇవాళ స్థానికతను నిర్ధారించేటటువంటి జీవో నెంబర్ 33 పైన కూడా అదే విధమైనటువంటి ఆరోపణల్ని మనం చూస్తున్నాం. ఇది ఒక అంశం అయితే, రెండోది, మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు స్థానిక కోట, స్థానికతను ఎట్లా నిర్ణయిస్తారనేది పక్కన పెడదాం ఒక్క నిమిషం. స్థానిక కోట ఎలా ఉండేదంటే 85% 15% ఉండేది. నాన్ లోకల్ కి 15%, లోకలైట్స్ కి 85% అటు విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ ఇచ్చేటటువంటి వాళ్ళు.
అవును
తర్వాత మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత 2023లో అప్పటి brs ప్రభుత్వం 124వ జీవో తీసుకొచ్చింది. దాని ప్రకారం ఏంటి అని అంటే స్థానిక కోట 95%, అంటే లోకల్ కి 95% ఇస్తారు, నాన్ లోకల్ కి 5% రిజర్వ్ చేసినటువంటి పరిస్థితులు మనకు ఉన్నాయి. అయితే ఇప్పుడు మన చర్చల్లో ఏంటి అని అంటే స్థానికతను ఎట్లా నిర్ణయిస్తారు, దాని who set to be అని లోకల్ అని ఎవరు అవుతారు అనేటటువంటి విషయమే ఇప్పుడు మనకు ప్రస్తావనకు వచ్చింది.
అవును.
ముఖ్యంగా 2024 జూన్ 2 తర్వాత మనకి విభజన చట్టంలో ఉన్నటువంటి అన్ని పోయినాయి. ఇక 10 సంవత్సరాలు హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా ఉండాలి, చట్టాలన్నీ ఉమ్మడిగా కొనసాగాలనేటటువంటి నిబంధన పోయింది. కాబట్టి ఇప్పటి నుంచి వచ్చేటటువంటి జీవోలన్నీ కూడా తెలంగాణ ప్రజలను దృష్టిలో పెట్టుకొని చేయాల్సినటువంటి జీవోలు. అంటే ఇప్పుడు జీవో నెంబర్ 33 కేవలం తెలంగాణలో అడ్మిషన్స్ పొందేటటువంటి విద్యార్థులకి స్థానికత ఏంటనేది. కాబట్టి నీట్ ద్వారా నింపేటటువంటి mbbs, బీడిఎస్ సీట్లను నింపటానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 33 తీసుకొచ్చింది. తీసుకొస్తున్నటువంటి సందర్భంలో ఇది స్థానిక విద్యార్థులకు నష్టం చేకూర్చేటటువంటి విధానం ఉంది దీంట్లో అని brs పార్టీ కొన్ని అభ్యంతరాలను లేవనెత్తింది.
ఓ
దానికి అధికార congress పార్టీ ఏం చెప్తుంది అని అంటే 2017లో 114వ జీవోకి కొనసాగింపుగానే ఈ జీవో ఇచ్చాము.
కాబట్టి ఇది స్థానికంగా తెలంగాణ విద్యార్థులకు నష్టం జరగదు అనేటటువంటి అభిప్రాయాన్ని ప్రభుత్వం వ్యక్తం చేస్తుంది. అయితే దీని నేపథ్యాన్ని గనక మనం చూస్తే 1979లో 646 జీవో తీసుకొచ్చారు. దానికి కొనసాగింపుగానే 2017లో 114వ జీవో తీసుకొచ్చారు. దానికి కొనసాగింపుగానే ఇప్పుడు 33వ జీవో తీసుకొచ్చారు. అయితే 2017లో వచ్చినటువంటి జీవోకి ఇప్పుడు వచ్చినటువంటి జీవోకి ఒక చిన్న మార్పు చేశారు. ఆ మార్పే విద్యార్థులకు నష్టం చేసేటటువంటి అవకాశం ఉందనేటటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు వచ్చినటువంటి ఈ 33వ జీవోలో కీలకమైనటువంటి అంశం ఏంటంటే, ఒక విద్యార్థి స్థానికతను నిర్ణయించటానికి వాళ్ళు తీసుకున్నటువంటి ఒక క్రైటీరియా ఏంటి అని అంటే, విద్యా అర్హతకు సంబంధించినటువంటి సంవత్సరం, దాని నుండి 4 సంవత్సరాలు వెనుకకు, 4 సంవత్సరాలు వెనుకకు వచ్చేదాన్ని స్థానికతగా నిర్ణయించారు. అయితే జీవో నెంబర్ 114లో ఉన్నది ఏంటంటే 9వ తరగతి, 10వ తరగతి, 11వ తరగతి, 12వ తరగతి చదివితే లోకల్ అవుట్ అవుతారు. బట్ ఈ జీవోలో వచ్చేది ఏంటంటే ఆ విద్యార్హతకు సంబంధించిన దాని దగ్గర నుంచి వెనుకకు 4 సంవత్సరాలు. అంటే ఇప్పుడు MBBS సీట్ కానీ బీడిఎస్ సీట్ కానీ పొందడానికి విద్యార్హత ఏంటది?
ఓకే.
ఇంటర్మీడియట్.
అవును అవును
ఇంటర్మీడియట్ అంటే 12, 11, 12వ తరగతి నుంచి 4 సంవత్సరాలు వెనుకకు రావాలి.
అవును
12, 11, 9, 10, 9, 4 సంవత్సరాలు వెనక్కి వచ్చారంటే, అంటే 9వ తరగతి, 10వ తరగతి, 11వ తరగతి, 12వ తరగతి కనుక చదివి ఉంటే వాళ్ళు స్థానికులు అవుతారు అనేది ఈ 33వ జీవోలో ఉన్నటువంటి విషయం.
అవును. ఓకే.
అయితే 14వ జీవోకి దీనికి తేడా ఏంటి అంటే 114 జీవోలో ఇంకొకటి ఉంది. ఈ నిబంధనే కాకుండా ఇంకొక నిబంధన ఏముంది అని అంటే అక్కడ 7 సంవత్సరాలలో గరిష్టంగా 4 సంవత్సరాలు చదివినటువంటి వాళ్ళు లోకలైట్ అవుతారు అనేటటువంటిది.
అవును.
అంటే మనం స్కూలింగ్ తీసుకుంటే అది ప్రొటెక్షన్ అక్కడ. కానీ ఇక్కడ 33వ జీవోకి వచ్చేసరకు కేవలం ఈ 4 సంవత్సరాల నిబంధనే ఉండటం వల్ల విద్యార్థులు, ముఖ్యంగా తెలంగాణలో చదివినటువంటి విద్యార్థులకు నష్టం జరుగుతుంది అనేటటువంటి అభిప్రాయం 2 అంశాల్లో వస్తుంది.
అవును. అవును.
ఒక అంశం ఏంటి అంటే, సాధారణంగా మనందరికీ తెలిసిందే, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఏర్పడక ముందు జరిగిన పరిణామాలు ఏంటి అంటే, +2 అంటే ఇంటర్మీడియట్ చదవటానికి చాలా మంది విద్యార్థులు తెలంగాణ ప్రాంతం నుంచి రాజస్థాన్ కోటాకు వెళ్ళేటటువంటి వాళ్ళు, తెలంగాణ ప్రాంతం నుంచి విజయవాడకు వెళ్ళి చదువుకునేటటువంటి వాళ్ళు ఇంటర్మీడియట్. ఎందుకనంటే ఇంటర్మీడియట్ విజయవాడలో చదివినా రాజస్థాన్ కోటాలో చదివినా వాళ్ళకి ఐఐటీలు వస్తాయి, లేకపోతే మెడికల్ సీట్లు వస్తాయని ఒక అపోహతోటి చాలా మంది విద్యార్థులు అక్కడికి వెళ్ళేటటువంటి వాళ్ళు. ఇప్పుడు మనం 9, 10, 11, 12 నిబంధన పెడితే ఆ విద్యార్థులకు నష్టం జరుగుతుంది అనేటటువంటి అభిప్రాయం ఒకటి వ్యక్తమవుతుంది.
అవును.
ఇది మనం గమనించాల్సినటువంటి అంశంగా.
అంటే వస్తున్నటువంటి సమస్యల్లో ఏంటంటే శేషు గారు, ఇది విద్యార్థుల్లో టెన్షనా, రాజకీయ పార్టీల్లో టెన్షనా, లేకపోతే అంటే మీరు విద్యార్థుల్ని దగ్గరగా కూడా చూస్తూ ఉంటారు, అంటే విద్యార్థుల్లో టెన్షన్ ఉంటుందా, పొలిటికలైజ్ ఇష్యూ కింద పొలిటికల్ లీడర్లు దీనికి సంబంధించి టెన్షన్ పడుతున్నారా, లేకపోతే అధికార పార్టీని టెన్షన్ పెట్టాలన్నటువంటి ఒక ఆలోచన అనేది కూడా చాలామందిలో ఉన్నటువంటి ఒక కన్ఫ్యూజన్, ఎలా చూడాలి దాన్ని?
అంటే ఈ 33వ జీవో వచ్చిన తర్వాత ఈ నిబంధన పెట్టిన తర్వాత ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ చదవనటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు harish rao గారిని కలిసి మా పిల్లలకి ఇది నష్టం జరుగుతుంది, మీరు దీన్ని మాట్లాడాలి అనేటటువంటి ఒక అభిప్రాయం చెప్పేసరికి harish rao గారు ఈ విషయాన్ని బయటకు తీశారనే విషయాన్ని గమనించాలి.
అవును
తర్వాత రెండోది కీలకమైనటువంటి అంశం harish rao గారు లేవనెత్తిన దాంతో నేను ఏకీభవిస్తున్నాను. ఏంటి అని అంటే తను చెప్తున్నది ఏంటి అని అంటే, ఇప్పుడు మీరు ఈ ఈ క్వాలిఫికేషన్ నిబంధన ఉంది కదా, చివరి క్వాలిఫికేషన్ ఉండి 4 సంవత్సరాలు వెనుకకు రావాలనేటటువంటి నిబంధన ఏంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీట్ ద్వారా తెలంగాణ విద్యార్థికి తమిళనాడులో MBBS సీట్ వచ్చింది.
అవును అవును
MBBS 4 సంవత్సరాలు అక్కడ చదువుతారు. 4 సంవత్సరాలు MBBS చివరి సంవత్సరం నుంచి 4 సంవత్సరాలు వెనుకకు వస్తే మరి అతను తెలంగాణలో చదవని విద్యార్థి అవుతాడు కదా, పీజీ సీటు పొందడానికి అతడు నాన్ లోకల్ అవుతాడు కదా.
అవును అవును
కాబట్టి ఈ నిబంధన ఇట్లా ఉంచుతూ దీనికి ప్రొటెక్షన్ గా 114లో ఉన్నటువంటి నిబంధన 7 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాలు గరిష్టంగా చదవాలనే నిబంధన కూడా ఇందులోకి తీసుకొచ్చుంటే కొంత పిల్లలకు ప్రొటెక్షన్ దొరికేదే. బట్ the same time మీరు చూడండి తమిళనాడులో ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. తమిళనాడులో ఉన్నటువంటి నిబంధన ఏంటంటే 6 నుండి 10 సంవత్సరాలు 10వ తరగతి వరకు చదవాలి ఒక నిబంధన అయితే, రెండోది తల్లిదండ్రులు స్థానికంగా ఉండాలి అనేటటువంటి నిబంధన వల్ల ఇవాళ తమిళనాడులో వివాదం రాలే.
అవును. అంటే కేరళలో ఒక రకమైనది ఉంది, అలాగే తమిళనాడు అండ్ కర్ణాటకలో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే స్టేట్లో ఉన్నటువంటి పరిస్థితులు అనుకోవాలా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ విషయంలో కావచ్చు, లేకపోతే అక్కడ స్థానికత, లేకపోతే స్థిరాస్తి కూడా అక్కడ ఉండాలి అనేటువంటి చాలా వరకు నిబంధనలు అయితే ఉన్నాయి. శేషు గారు మాట్లాడదాం దీనికి సంబంధించి. అలాగే ఎస్ ప్లీజ్.